నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
తెలంగాణ పోరాటంలో ఈ ప్రాంతంలో ఎంపీగా నేను చేసిన అభివృద్ధి తప్ప మాజీ సీఎం కూతురుగా ఎంపీగా ఉండి ఈ ప్రాంతానికి చేసిందేమీ లేదని, చక్కెర ఫ్యాక్టరీని స్వాధీనం చేసుకుంటామని రైతులను నట్టేట ముంచింది మాజీ ఎంపీ కవితనేనని అన్నారు. కవిత లిక్కర్ స్టేషన్లో ఇరుక్కుందని, బతుకమ్మ పేరుతో కోట్లు దండుకుంది అని అన్నారు. ఇక ఎంపీ అరవింద్ కు నీడనిచ్చింది కాంగ్రెస్ పార్టీని అని, చెరుకు ఫ్యాక్టరీ తెరిపిస్తా అని రైతులకు అన్యాయం చేశాడని, నిజామాబాద్ పార్లమెంట్ ప్రజలు ఆత్మీయులని అహంకారం చూపిస్తే కవితకు పట్టిన గతే నీకు పడుతుందని, ఎమ్మెల్యేగా నిలబెడితే ఈ ప్రాంత ప్రజలు మూతిపై తన్నారని అరవింద్ పై ఘాటు వ్యాఖ్యలు చేశారు. తొంభై శాతానికి పైగా జనాలు పరోక్షంగా పన్నులు కడుతున్నారని, రైతులకు రుణమాఫీ చేయలేదు కానీ బడాబాబుల రుణమాఫీ చేసి బీజేపీ తప్పుడు ప్రచారం చేస్తుందని అన్నారు. హిందూ ముస్లింలు కలిసి పండుగలు చేసుకుంటారు, కానీ బీజేపీ పార్టీ మాత్రం హిందూ ముస్లిం విభజించి ఓట్లు దండుకోవాలని చూస్తుందని అన్నారు. పది సంవత్సరాల దుర్మార్గపు పాలన అంతం ఆదించి ప్రజాపాలన తెచ్చింది రేవంత్ రెడ్డి అని, సామాన్యుడైన జీవన్ రెడ్డిని నిజామాబాద్ ఎంపీగా గెలిపించాలని బుధవారం కోరుట్ల జరిగే ముఖ్యమంత్రి సభకు విజయవంతం చేయాలని కోరారు.
పాత్రికేయ మిత్రులకి ముందుగా కృతజ్ఞతలు. షార్ట్ నోటీస్లో మా సోదరుడు జూపల్లి కృష్ణారావు గారు, జువ్వాడి కృష్ణారావు గారు పిలిచిన వెంటనే వచ్చినందుకు కృతజ్ఞత తెలుపుకుంటూ, ఈ మీడియా సమావేశంలో నాతో పాల్గొంటున్న మిత్రుడు జైన్ వెంకట్ గారు, మా పెద్దలు నర్సగౌడ్ గారు, లింగారెడ్డి గారు, రాజం గారు, నా కాలేజ్ మిత్రుడు ఆనంద్ గౌడ్ గారు, లింగారెడ్డి గారు, ఇక్కడ జట్టి జట్టిలింగం గారు, రాజుగౌడ్ గారు, రాజేశ్వర్ గౌడ్ సాబ్, టీసీసీఎఫ్ జిల్లా అధ్యక్షుడు వెంకటేష్ గౌడ్, హనుమాన్ యాదవ్ గారు, రామరాజు గారు, మా ముస్లిం సోదరులు కర్మల సత్యనారాయణ, మహేందర్ గారు, మిగతా మిత్రులందరికీ కూడా నాతో ఈ మీడియా సమావేశంలో పాల్గొంటున్న కాంగ్రెస్ కుటుంబ సభ్యులకి చాలా సంతోషం కూడా ఉన్నది. ఈ కోరుట్ల నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం ఉన్న కోరుట్ల, మెట్పల్లి, జగిత్యాల అటు ఐదు నియోజకవర్గాలు అటు రెండు వేల తొమ్మిది డీలిమిటేషన్ తర్వాత ఇక్కడ వచ్చినప్పుడు నన్ను ఎన్నుకొని జాతీయ స్థాయిలో గుర్తింపు వచ్చిందంటే దాంట్లో మెట్పల్లి, కోరుట్ల నియోజకవర్గ కాంగ్రెస్ కుటుంబ సభ్యులకి, ప్రజలకు ప్రత్యేక కృతజ్ఞతలు. తెలంగాణ రాష్ట్రం వచ్చింది, ఈ ప్రాంత ఎంపీగా నేను పోరాటం చేసిన తీరు ప్రతి ఒక్కరు గర్వించేటట్టుగా పోరాటం చేసినాం. పోరాటమే కాకుండా కీర్తిశేషులు జువ్వాడి రత్నాకర్రావు గారు ఈ ప్రాంత అభివృద్ధికి ఎంతో ఇతోధికంగా వాళ్ళు సహాయపడ్డారు. ఎలాంటి అవినీతి తావు లేకుండా పనిచేసినారు. వారి తర్వాత క్రమంలో నేను ఇక్కడ ఎంపీ అయినప్పుడు కూడా స్థానిక ఎమ్మెల్యే బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ ఉన్నా ఒకటి ఒక దిక్కు తెలంగాణ పోరాటం, ఇంకో దిక్కు ఇక్కడ పశు వైద్య కళాశాల తీసుకొచ్చినాం కోరుట్లకి, నీటి ఎద్దడి తీర్చినాం, రోడ్ వైడనింగ్ నిజామాబాద్ నుంచి జగిత్యాల వరకు పొడిగించినాం, రైల్వే లైన్ కంప్లీట్ అయింది నా హయాంలోనే. పాస్పోర్ట్ ఆఫీస్ తీసుకొచ్చి ఇక్కడ గల్ఫ్ లో పనిచేసే వేలాది మందికి నిజామాబాద్ తీసుకురావడంతో వాళ్ళు ఎంతో సహాయం జరిగింది. పదేళ్ల కాలంలో ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి కూతురు కవిత గారి ప్రాంత ఎంపీ ఉండే, ఏ ఒక్క పని ఒక్కటైనా చేసి చూపించిందో చూడరాదు. శిలాఫలకాలు తప్ప ఇగో ఈ ఇక్కడ ఉన్న చక్కెర ఫ్యాక్టరీ, నడుస్తున్న చక్కెర ఫ్యాక్టరీ కూడా మూతపడ్డది. తెలంగాణ వచ్చి టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడ్డాక చక్కెర ఫ్యాక్టరీ కొరకు ఇక్కడున్న కాంగ్రెస్ కుటుంబ సభ్యులు, మాజీ మంత్రివర్యులు, ప్రస్తుత కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి జీవన్ రెడ్డి గారు, ఇక్కడ సత్యం రెడ్డి, మిగతా రైతు నాయకులందరితో కలుపుకొని చక్కెర ఫ్యాక్టరీ తెరచడానికి కొరకు ఎంతో పోరాటం చేసినారు. కీర్తిశేషులు మాజీ ఎమ్మెల్యే కొమిరెడ్డి రాములు కూడా మాతో కలిసి పనిచేసినారు. ఇందిరా పార్క్ దగ్గర ధర్నాలు పెట్టినాం, బకాయిలు ఇప్పించడానికి పనిచేసినాం. చక్కెర ఫ్యాక్టరీ స్వాధీనం చేసుకుంటామని చెప్పి నట్టేట ముంచింది అప్పుడు మాజీ ఎంపీ కవిత గారు. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీ పార్టీ అభ్యర్థిగా అరవింద్ వచ్చినాడు. చక్కెర ఫ్యాక్టరీ సొంత నిధులతో తెరిపిస్తా అని చెప్పి మాట ఇచ్చినాడు. పసుపు బోర్డు అని చెప్పినాడు, పంగనామాలు పెట్టినాడు. వాళ్ళు ప్రకటనకే పరిమితమైంది. నేను ఎంపీగా ఉన్నప్పుడు, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు చేసిన అభివృద్ధే కాకుండా ప్రతిపక్షం ఉన్నప్పుడు పోరాటం చేసినాం. చక్కెర రైతుల కొరకు పోరాటం చేసినాం, పసుపు రైతుల కొరకు పోరాటం చేసినాం, మినిమం సపోర్టింగ్ ప్రైస్ రావడానికి కొరకు పోరాటం చేసినాం. కానీ ఈ పది సంవత్సరాల కాలంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక విధ్వంసానికి గురైంది. ముఖ్యంగా మన ఈ జగిత్యాల ఇప్పుడు కొత్త జిల్లా పేరు పెట్టి నిజామాబాద్, జగిత్యాల, ఆదిలాబాద్, ఉత్తర తెలంగాణ జిల్లాల్లో జరిగింది శూన్యం అభివృద్ధి. గుత్పాలి సాగర్ ప్రాజెక్టులు కానీ, ఎస్ఆర్ఎస్పి ఆధునీకరణ కానీ, కాకతీయ కెనాల్ కింద నీళ్లు రావడం కానీ, ఇవన్నీ జరిగినప్పుడు కూడా కాంగ్రెస్ హయాంలోనే జరిగినది. ఛాలెంజ్ చేసి ప్రశ్నిస్తా ఉన్నాం, బీజేపీ, టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీలు, బీజేపీ పది సంవత్సరాల అధికారంలో ఉన్నది, పది సంవత్సరాలు టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ అధికారం ఉన్నది. వాళ్ళు చేసిన ఏ ఒక్క పనిని మీరు ఒక్కరు చూపిస్తారు.
అందుకే రేపు మే పదమూడు జరిగే ఎన్నికలు పది సంవత్సరాల దుర్మార్గ పరిపాలన అంతమొందించి ప్రజా పరిపాలన తీసుకొచ్చింది ఈ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బస్ చక్కెర కర్మాగారం తెరిపించడానికి కొరకు కూడా మాతో కలిసి పోరాటం చేసినారు. ప్రభుత్వం ఏర్పడిన వెంటనే కమిటీ గౌరవ మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారి నాయకత్వాన జీవన్ రెడ్డి గారు మెంబర్గా కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. చక్కెర ఫ్యాక్టరీ తెరిపించడం తెరిపించి వచ్చే సంవత్సరం లోపల క్రషింగ్ కూడా స్టార్ట్ చేయించే బాధ్యత కమిటీ ఆల్రెడీ ప్రకటన చేసినారు. ఎల్లుండి గౌరవ ముఖ్యమంత్రి గారు కోరుట్ల కోరుట్ల మీటింగ్ మే ఫస్ట్ రోజున.